స్ట్రైట్ గా ఇది పూనా వెళ్తుంది అనమాట ఊర్లోకి. ఇంకా పూనా కూడా మనకి ఇంకా పదహైదు కిలోమీటర్లు అయితే ఉంది. ఈ వెనకాల వచ్చేసి ఇది మన సోలాపూర్ హైవే. ఇది వెనకాల వెళ్తే స్ట్రైట్ గా ఒకటే రోడ్ అనమాట. సిగ్నల్ అయితే పడింది అనమాట. సిగ్నల్స్ లో వచ్చేసి కంపల్సరీ మనం కరెక్ట్ గా ఫాలో అవుతుండాలి. ఆ సిగ్నల్ పడినప్పుడు పొరపాటున మనం సిగ్నల్ పడినప్పుడు ముందుకు వెళ్ళిపోయినా ఎక్కడో ఒక చోటు ఉంటారు అనమాట పోలీస్ వాళ్ళు. ఇంకా కంపల్సరీ ఇంకా బండి ఆల్రెడీ మనది ఆంధ్ర పాసింగ్, ఇంకా చూడగానే ఫస్ట్ వచ్చేస్తారనమాట. మరి ఇదేమో సిగ్నల్ పడలేదు, బండ్లు ఏమో వెళ్తూ ఉంటాయి. కొద్దిగా ఆగి వెళ్తే ఇబ్బంది ఏం లేదు. మనం సిగ్నల్ పడినప్పుడు ముందుకైతే వెళ్ళిపోదాం. బండి అయితే ఇలా పడింది, ఇప్పుడు సిగ్నల్ పడింది. సిగ్నల్ పడినప్పుడే పోవాలన్నమాట. పొరపాటు మనం అట్లా పోతే మళ్ళీ ఇబ్బందుల్లో పడతాము. అప్పుడే ట్రాఫిక్ పెరిగిపోయింది చూడండి. అప్పుడే పూనా దగ్గరికి వచ్చే లోపల ఇంకా ట్రాఫిక్ పెరుగుతూనే ఉంటుంది అనమాట. అహ్మద్ నగర్ టు పూనా హైవేలో పూనా దగ్గరలో నోయింటి ఉంటుంది అనమాట మనం వచ్చేదానికి. అందుకనే నేనేం చేశాను, ఇక నోయింటి ఉంటుంది కదా ఎందుకులే అని చెప్పి అక్కడ ఒక చోట ఎంక్వైరీ చేసుకుని మనం బైపాస్ రోడ్ వేరే రోడ్ అయితే ఉంటే ఆ వేరే రోడ్లో నుంచి మనం మళ్ళీ సోలాపూర్ టు పూనా హైవేలోకి అయితే వచ్చాం. వచ్చిన తర్వాత కరెక్ట్ హైవే ఎక్కిన తర్వాత ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉండేదన్నమాట మనకి ఇది సోలా పూనా. ఇక్కడ దాకా వచ్చాం. మరి ఇక్కడ నుండి ఇంకా లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలన్నమాట. స్ట్రైట్కి వెళ్ళిపోయామనుకో సిటీలోకి వెళ్ళిపోతుంది. ఇక మనం ఇక్కడ లెఫ్ట్ కట్ చేసుకుని వెళ్ళిపోతే ఇది బైపాస్ రోడ్ అనమాట. ఇది మనం ముంబైకి ఏదైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడ నుండి లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలా. ట్రాఫిక్ ఉంటుంది అనమాట, చూసుకుంటూ పోవాలా. ఎవరు పోలీసు వాళ్ళు తగులుకోకుంటే బాగుండేది. మరి పోలీసు వాళ్ళు అయితే వాళ్ళు డబ్బులు పంచుకుంటూ పోవాలన్నమాట. ఇదంతా హడప్సర్ అనమాట. ఇదంతా బాగానే ఉంటుంది ట్రాఫిక్ గీఫిక్. అంతకుముందు ఈ హడప్సర్ అంటే మనకి ఏమన్నా దారిలో సిటీలో అయినా అన్లోడింగ్ ఏదైనా తీసుకొచ్చినప్పుడు ఈ ఏరియాలో మనకి హడప్సర్ అంటే వెనకాల గైడ్లు ఉంటారు అనమాట. ఆ గైడ్లు పిలుచుకొని మనం ఎక్కడైతే అడ్రస్ ఉంటుందో ఆ పాయింట్కి పిలుచుకొని మనం వెళ్ళవచ్చు. ఇక మనకు వచ్చేసి ఈ రోడ్డు అంతమంది తెలిసిన రోడ్డే అనమాట. కాకపోతే కొద్దిగా చేంజ్ అయింది రోడ్డు. అప్పుడు అంతమంది ఈ బ్రిడ్జిలు అట్లాంటివన్నీ ఏం లేవు, అంత మామూలు రోడ్డు ఉండేది అనమాట. ఇప్పుడు బ్రిడ్జిలు అంతా వేసేసి బాగా నీట్గా చేసాడు, పెద్దగా చేసాడు రోడ్డు. ట్రాఫిక్ కూడా చాలా ఫ్రీగా ఉందన్నమాట. అంతకుముందు వచ్చేసి ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఇప్పుడు ట్రాఫిక్ ఏం జామ్ అయితే కాలేదు, కానీ బ్రిడ్జిలు పడ్డా కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మనం ఆ రోడ్లో వచ్చింటే ఈ బ్రిడ్జ్ మీద నుంచి డౌన్ దిగి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతుంటాం అనమాట మనం.
ఈ రోడ్డుకి వచ్చేవాళ్ళం మనం. ఇది నో ఎంట్రీ పడిపోయింది. మనం ఎంతసేపు ఉన్నా తెల్లవారుజామున ఐదు నాలుగు ఆ టైంకి వచ్చేస్తే మనకి ఈ రోడ్లో అయితే వచ్చేవాళ్ళం. కాకపోతే ఒక పది కిలోమీటర్లు పది పదిహేను కిలోమీటర్లు ఎక్కువైంది రౌండ్ కొట్టుకొని వచ్చాము ఇప్పుడు. ఇక టైం కూడా మనకి ఎంత అయిందంటే ఇప్పుడు కరెక్ట్గా ఎనిమిది పదహైదు అయింది. ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఉంది పాయింట్. ఇంకా చూద్దాం అది మరి పాయింట్ అది ఎక్కడ ఏంటి ఎట్లా అనేది ఎంక్వైరీ అయితే చేసుకుంటే అయితే పోదాం. మనం పొద్దు పొద్దున్నే వచ్చింటే ట్రాఫిక్ ఉండేదైతే కాదు, లేట్ అయింది కాబట్టి ట్రాఫిక్ పెరిగిపోయింది అనమాట. చూసుకుంటే అయితే వెళ్ళిపోదాం. బస్ స్టాప్ ఉన్నట్టుంది ఏదో. ఇక స్ట్రైట్కి వెళ్ళిపోతే ఈ రోడ్డు డైరెక్ట్ గా మనకి లోలంద్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. లోలంద్ పల్టన్ ఆధార్లో కూడా వెళ్తది. మనం వెళ్ళేటప్పుడు ఏదైనా లోడ్ ఈ ఏరియాలో దొరికినా ఇటు వెళ్ళిపోవచ్చు. ఈ సర్కిల్లో రైట్ కి అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి కాట్రాజ్కి అయితే వెళ్ళిపోతుంది. మనం ఏదన్నా ముంబై గింబై ఏదన్నా లోడ్ తీసుకుని వచ్చినామనుకో ఈ దారిలో కట్ చేసుకుని రైట్కి అయితే వెళ్ళిపోవాలా. ఇది నో ఎంట్రీ అట్లాంటిది ఏమి ఉండదు. ఇండస్ట్రియల్ ఏరియాలు కూడా చాలా ఉన్నాయన్నమాట ఇదే ఏరియాలో బైపాస్ లోన. మనకి ఏమన్నా మన ఏరియా నుంచి ఆయిల్ డబ్బాలు లోడ్ ఏదైనా తీసుకొచ్చినా కానీ మనకి ఇదే ఏరియాలోనే బైపాస్ రోడ్లోనే అన్లోడింగ్ కూడా జరుగుతుంది అనమాట. ఇండస్ట్రియల్ ఏరియాలు వచ్చేసి చాలా ఉంటాయి మనకి. ఈ ఏరియాలో వచ్చేసి ఇక్కడ నుండి కరెక్ట్ గా ఒక కిలోమీటర్ వెళ్ళిపోతే మన అన్లోడింగ్ పాయింట్ అయితే ఉంది. చూద్దాం లొకేషన్ ఇంకా ఎంత ఉందో చూద్దాం, ఆగండి. ఇంకా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉందన్నమాట. చూద్దాం మరి దగ్గరికి వెళ్ళిన తర్వాత. మరి లెఫ్ట్ సైడే చూపిస్తా ఉంది రోడ్ వచ్చేసి ఫ్యాక్టరీ, లెఫ్ట్ రైట్ అనేది చూద్దాం. వచ్చేసి ముందైతే ఏదో కనిపిస్తా ఉందన్నమాట, విశాఖ స్టీల్ ఏంటో తెలీదు. ఇంకా లొకేషన్ వచ్చేసి చాలా దగ్గర అయితే చూపిస్తుంది మనకి, త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉందన్నమాట. చూద్దాం మళ్ళీ ఎక్కడ కటింగ్ ఉందో ఏంటో. బండ్లు రైట్ సైడ్ యూటర్న్ చేసుకుంటున్నాయి అనమాట. ఇంకా ఇదే ముందైతే కనిపిస్తుంది విశాఖ స్టీల్ అని చెప్పేసి. మరి ఇదే ఏంటో ఒకసారి ఇక్కడ ఆపి ఒకసారి ఎంక్వైరీ అయితే చేసి వద్దాం. ఇదే అయినట్టు ఉందన్నమాట. ఇదే చాలా ఉన్నాయి యాంగ్లర్స్ వచ్చేసి లోపల చాలా ఉన్నాయి, ఒకసారి చూసొద్దాం.
కన్ఫర్మ్ అయితే అయిందనమాట. కంపెనీ వచ్చేసి ఇదే, ఆ Vikas steel private limited company వచ్చేసి ఇదే. మొత్తానికి ఇంకా ఎంట్రీ చేపించడం అయిపోయింది. బిల్లులన్నీ ఇచ్చేసాను, బిల్లు కూడా తీసుకున్నారు. మన మన నంబర్ వాళ్ళు తీసుకున్నారనమాట. మన నంబర్ తీసుకుని మేము కాల్ చేసాం. అప్పుడే కాల్ చేసినప్పుడు మీరు మీరు లోపలికి అయితే అప్పుడు వచ్చేస్తారని అయితే చెప్పాడు అనమాట. ఇంకా సరే, ఇంకా మనం చేసేది ఏముంది, మొత్తానికి ఏదేమైనా పాయింట్కి అయితే వచ్చేసాం. యాంగ్లర్స్ వచ్చేసి చూడవచ్చు వెనకాల చాలా ఉన్నాయన్నమాట. అన్లోడింగ్ కూడా జరుగుతూ ఉంది అటుపక్క. ఇంకా మన బండి ఎప్పుడు అన్లోడ్ చేస్తారో ఏంటో తెలీదు, చూద్దాం మరి. ఇంకా మనం ఎక్కడన్నా ప్లేస్లో పెట్టేసుకుని రెస్ట్ అయితే తీసుకుందాం. ఇంకా నిద్ర అయితే లేదు అసలు. ఇక మనం వంట ఏదైనా చేసుకునే చేసుకుందాం, లేకుంటే కాసేపు పడుకొని రెస్ట్ అయితే తీసేసుకుందాం వాళ్ళు కాల్ చేసేంత వరకు. అయినా కూడా వర్షం కూడా అయిందనమాట. చినుకులు అయితే లైట్గా పడతా ఉంది. ఇక ఐరన్ లోడ్ కాబట్టి మనకి ఇబ్బంది అయితే లేదు, అది తడిసినా కూడా ఏం కాదు. వాళ్ళ పాయింట్లోకి వచ్చాం కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు మీరు, కుప్పలు కుప్పలుగా పడ్డాయి ఐరన్ పైపులు కానీ, యాంగ్లర్లు కానీ, ఛానల్ కానీ. ఇంకా వర్షంకి ఇంకా తడిసిన అవి ఏమన్నా అవుతుందా? ఏమి కాదు. మనకి మన బండిలో ఉన్నంత వరకు ఒక్క రిమార్క్ రాకోకుండా మన సేఫ్టీలో మనం తీసుకుని వచ్చే బాధ్యత ఉంది కాబట్టి పట్టాలు గిట్టాలు అన్ని వేసుకొని తీసుకొచ్చాం. ఇక కంపెనీకి వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టం, ముచ్చుకుంటారు, షుటర్ కింద పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. ఇంకోటి కూడా చూడండి, ఈ వర్షం వచ్చిన దానికి మొత్తం రస్తా చూడండి, మొత్తం ఈ దారంతా బురద బురద. అస్సలు అక్కడ దాకా నడుచుకుంటూ పోయాను, మొత్తం బురద బురద అయిపోయింది అనమాట నా కాళ్ళన్నీ. ఈ బురదలన మళ్ళీ అన్లోడ్ ఎట్లా ఏంటో తర్వాత ఇంకా రచ్చ రచ్చ ఉంటుంది ఇంకా మధ్య దీంట్లోనా. టైం వచ్చేసి పదకొండున్నర అయితే అయిందనమాట. ఇంకా బయట వాళ్ళు పార్టీ కాల్ చేసి పట్టా ఏదైతే ఉందో అన్ని ఒప్పుకొని లోపలికైతే వచ్చామని అయితే చెప్పాడు అనమాట. ఇంకా ఇక్కడ నుండి లోపల తీసుకొని మనం కాట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మొత్తం బురద బురద లోపల, బయటే పట్టాలు ఉప్పుకున్నాం కాబట్టి సరిపోయింది. లోపల ఏదన్నా ఉప్పేది ఉంటే ఈ బురదలో ఇంకా అంతా గలీజ్ గలీజ్ అయిపోయే వాళ్ళం. ముందు ఉందన్నమాట కాటా, కాటా ముందైతే వేసేసుకున్నాం అయితే వేసుకున్నాం. ఇంకా కాటా వేసుకుని వెనకాలైతే తిప్పుకుని రమ్మని అయితే చెప్పాడు. వెనకాల అయితే వెళ్ళిపోదాం. ఏం అడిగితే ఏమట
అడిగితేనాబా పాయింట్లోకి వచ్చామే దింపుతామంటారు. అదే చాలు మనకు. వా ఒక పక్క వాన, ఇంకొక పక్క అన్లోడింగ్, సెలవు సెలవే అన్లోడింగ్ అన్లోడింగే. ఇంత పెద్ద స్టీమర్ ఉంటుంది అనుకోలేదు నేను. ఇది మాత్రం చాలా పెద్దది కూడాను.
షిప్ లో ఉన్నట్లు
షిప్ కాదు ఇంకా యాడో ఎక్కడ ఎక్కడ దేశంలోనో ఉండము, ఇట్లున్నాం అనే తత్తున్నది చూడే.
మామూలు ఎట్లా మనము కాదు, వాన అన్లోడ్ అవుతుంది అసలు అసలు అనుకోలేదు కదా.
అన్లోడ్ అవుతున్నది అనుకోలేదు. ఇ- ఇక ఇంత గలీజ్ ఉంటది పాదాలు ఏమి అంతా ఉరుకులాడకండి ఉరుకులాడకండి చూడండి మా పాదాలు ఇటు చూడండి బుధురా, దీంట్లో బుర్రలో అన్నా కానీ తప్పులేదు.
మాట అంటున్నారు కానీ బురదలో దిగేదానికి నానా తిప్పులు దిగాల వద్దా దిగాల వద్దా
బుదురులో దిగి దిగి మరి బండకి ఎక్కితే గలీజ్ అవుతుంది. మరి నేను కడుక్కునాలా, మనము ఉండే బండి నీట్గా ఉండాలా,
మరి అట్ట సర్దుకున్నా లప్ప మళ్ళీ ఏం మళ్ళీ ఆడ మరి కెమెరాలో నీళ్ళు వేసుకుని బాగా కడుక్కున్నారు, ఇంకేం చేస్తాం తప్పదు.
కడుక్కుందాం మరి.
కంపెనీ పేరు వచ్చేసి Visakha steel private limited company అయితే అంటారనమాట. చాలా రకాలైన మెటీరియల్స్ వచ్చేసి మొత్తం ఇక్కడే మొత్తం ఉన్నట్టయితే ఉంది చూడండి. మన బండి వచ్చేసి ముందైతే ఉంది, వెనకాల క్రేన్ కూడా రెడీగా అయితే ఉందన్నమాట అన్లోడ్ చేయడానికి. అప్పుడే ఆల్రెడీ కొన్ని పైపులు అయితే దించింది కిందికి, మళ్ళీ ఇది రెండోసారి చూద్దాం మళ్ళీ ఎక్కడ దించుతారో ఏంటన్నది. మన బండి పక్కలో బండి పెట్టేసుకుని ఈ బండికి అయితే అన్లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. మన బండిలో అయితే వచ్చేసి చూడండి, ఆల్రెడీ మూడు సార్లు అయితే ఇట్లా క్రేన్తో దించేసి ఒకటి సైడ్లో బండలు అక్కడ పాయింట్లు ఎక్కడ పెట్టేశాడు. మిగతాది ఇంకా వేరే బండి పక్కన బండిలోకి అయితే వేస్తున్నాడు అనమాట. మన బండి పక్కనే పెట్టాడు బండి కూడా, ఆ బండ్లోకి అయితే లోడ్ చేస్తున్నాడు పైపులు. వచ్చే బండి కూడా రాయపూర్లో మనది ఎక్కడైతే లోడ్ అయిందో అక్కడే లోడ్ అయింది అనమాట. డ్రైవర్ వచ్చేసి సింగిల్గా అయితే ఉన్నాడు. మరి ఏ రూట్లో వచ్చాడో ఏంటో తెలీదు. మేము వచ్చిన ఒక గంట గంటన్నరకి వచ్చాడు అనమాట. టైం వచ్చేసి రెండు అయితే అవుతా ఉంది. అన్లోడ్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఒక పక్క వర్షం, మన బండి వచ్చేసి ఇక్కడ ముందు నిలబడింది కదా, ఈ బండి వెనకాల బండి అయితే ఉందన్నమాట. ఇంకా నేను వర్షంలో ఇంకా బయటికి రాలేక ఈ పైపుల కింద ఉండిపోయాను అనమాట. ఇంకా బండి వస్తే ఇక దగ్గరలోకి బండి దగ్గర అయితే వెళ్ళిపోదామని అనుకుని ఇక్కడే కూర్చున్నాను. చాలా పెద్ద వర్షం, ఒక పక్క నడుచుకుంటూ సర్రమని వెళ్ళిపోతే నానిపోతాం, ఇంకా మొత్తం బురద బురద, ఏం చేయాలో అర్థం కాలేక ఇంకా ఇక్కడ కూర్చుండిపోయాను అనమాట. మన బండి ఇటు వచ్చింటే బాగుండేది, వస్తే ఇటు వెళ్ళిపోదామని చెప్పి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. అలాగే అన్లోడ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం గేట్ బయట అయితే పెట్టేసుకున్నాం. మీకు ఆ లోడింగ్ వచ్చేసి ఇక్కడ నుండి ఏమన్నా షట్ అవుతుందేమో అని చెప్పేసి ఈ పూనా సరౌండింగ్లో చుట్టుపక్కల అయితే చూశాను. కాకపోతే ఈ సరౌండింగ్లో లోడింగ్ వచ్చేసి ఏం లేదు, స్లో అయితే ఉందని అయితే అంటా ఉన్నారు. ఇక ఇక్కడ ఉండేది ప్రయోజనం అయితే లేదు. ఇక్కడ నుండి మనం సిరూరుకి అయితే వెళ్ళిపోదామని అయితే అనుకున్నాను. ఇక్కడ నుండి కరెక్ట్గా మనకి డెబ్బై కిలోమీటర్లు అయితే ఉందన్నమాట సిరూరు. అంతకుముందు మనం ఉల్లిపాయలు కూడా తీసుకొని చెన్నైకి అయితే వెళ్ళాం కదా, మళ్ళీ సిరూరులో లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ అనమాట, అదే ట్రాన్స్పోర్ట్కి మళ్ళీ అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇంకొక విషయం ఏంటంటే రాయపూర్ నుండి మనం ఇక్కడ పూనాకైతే లోడ్ తీసుకొచ్చాం కదా, మనకి ఖర్చులు ఎంత వచ్చినాయి ఎంత మిగిలింది అనేది ఈ ట్రిప్లో చెప్పబోతున్నాను నేను. రాయపూర్ నుండి అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసి వెయ్యి యాభై కిలోమీటర్లు అయితే అయిందనమాట. దానికి డీజిల్ వచ్చేసి మూడు రెండు లెక్క వేసుకున్నా కానీ మనకు బండి వచ్చేసి ఎంత తాగాలంటే మూడు వందల ఇరవై లీటర్లకి అయితే లెక్క వేసుకున్నాను. కాకపోతే బండిలో మనకి జీపీఎస్ ట్రాకింగ్ ఉంటుంది కాబట్టి అందులో చెక్ చేశాను నేను, ఇంకా మన బండిలో డీజిల్ ఎంత ఉందా అని చెప్పి చూస్తే నూట పదహారు లీటర్లు అయితే ఉంది. మన డీజిల్ ట్యాంక్ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు లీటర్లు అయితే పట్టేస్తుంది. ఆ మూడు వందల డెబ్బై ఐదు లీటర్లు నూట పదహారు తీసేస్తే రెండు వందల యాభై తొమ్మిది లీటర్లు అయితే పడుతుంది. ఆ రెండు వందల యాభై తొమ్మిది లీటర్లోనూ మనం వచ్చేటప్పుడు డీజిల్ కొద్దిగా తక్కువ పడుతుంది అని చెప్పి ఒక ఐదు వేలు డీజిల్ అయితే వేసుకొచ్చా. ఐదు వేలకు వచ్చేసి మనకి యాభై ఐదు లీటర్లు అయితే వచ్చిందనమాట. యాభై ఐదు వేలు ఒక రెండు రెండు వందల యాభై తొమ్మిది లీటర్లు మూడు మూడు వందల పద్నాలుగు లీటర్లు అయితే మనకి టోటల్ మీదుగా మూడు రెండు లెక్కలోనే అయితే పెట్టేసుకున్నాం. అంటే మనం మూడు ఇరవైకే పెట్టుకున్నాం కాబట్టి మూడు రెండు పెట్టుకున్నాం. మరి మూడు పద్నాలుగు పట్టితే మనకి మూడు నాలుగు మూడు ఐదు దాకా మైలేజ్ అయితే వచ్చి ఉంటుంది. మనం డీజిల్ ఇక్కడ ఫుల్ చేసుకోవడం లేదు, మనం సిరూరుకి వెళ్ళి ఆ బంక్లో మళ్ళీ సిరూరులో అయితే డీజిల్ ఫుల్ చేసుకుందామని అయితే అనుకున్నాం. ఇక్కడ చేసుకున్నా కానీ మళ్ళీ అక్కడ ఫుల్ చేసుకోవాలా, అందుకే ఇంకెందుకులే అని చెప్పేసి ఇక్కడ నుండి మనం అక్కడికైతే బయలుదేరుతున్నాము. మనకి అలాగే ఇంకా డీజిల్ రేట్ వచ్చేసి ఇంకా డీజిల్ ముప్పై వేల ఇరవై ఐదు రూపాయలు డీజిల్. టోల్ గేట్లు వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు టోల్ గేట్లు అయింది. అన్లోడింగ్ లోడింగ్ ఖర్చు వచ్చేసి వెయ్యి రూపాయలు వచ్చింది. ఆర్టీఓ ఫీజు వచ్చేసి పదమూడు వందలు. ఇంకా డ్రైవర్ది క్లీనర్ది వచ్చేసి ఇక డ్రైవర్ది వచ్చేసి ఐదు వేల మూడు వందల దగ్గర కమిషన్ అయిందనమాట. క్లీనర్ది ఇంకా నాలుగు రోజులకి మనకి రెండు వేల నాలుగు వందలు క్లీనర్ది. మొత్తం మనకి ఖర్చు ఇక్కడ దాకా ఎంత వచ్చిందంటే టోటల్గా నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఖర్చు అయితే వచ్చిందనమాట. టోటల్ ఇక్కడికి అన్లోడింగ్, లోడింగ్, టోల్ గేట్లు, డీజిల్ అంతా డ్రైవర్ క్లీనర్ అంతా వచ్చేసింది అనమాట. మన టోటల్ కిరాయి వచ్చేసి డెబ్బై ఆరు వేల ఐదు వందలు కిరాయి వచ్చేసి, అందులో ఖర్చు తీయగా నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది ఖర్చు తీయగా మనకి ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై రెండు రూపాయలు బెనిఫిట్ అయితే మిగిలింది ఫ్రెండ్స్ ఈ ట్రిప్లో వచ్చేసి. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మనకు వచ్చేసి బెనిఫిట్ అంత అనమాట. ఇరవై ఏడు వేల ఐదు వందల దగ్గర అయితే వచ్చింది. ఇక ఎలాగో ఇంకా మాకు కూడా నిద్ర అయితే లేదు, ఇంకా డైరెక్ట్గా మనం సిరూరుకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఇంక ఏదో అక్కడి నుంచి జర్నీ చేసుకుంటూ వచ్చాము, ఇంక ఇద్దరికి నిద్ర లేదు, కాసేపు పడుకుందాంలే అని చెప్పి అయితే అనుకున్నాం. కాకపోతే హాఫ్ అన్ అవర్లోనే వాళ్ళు పిలిచి మళ్ళీ అన్లోడింగ్ పిలిచారనమాట. పిలిచిన తర్వాత లోపల ఏదన్నా అక్కడ ఏదైనా లేట్ అవుతుంది అనుకుంటే లేట్ కూడా కాలేదు, తొందరగా అన్లోడ్ అయిపోయింది. అక్కడ రెండు మూడు చోట్ల అయితే అన్లోడింగ్ జరిగింది. అలాగే వేరే బండ్లు కూడా లోడ్ అయితే ఎత్తారనమాట మన బండ్ల సరుకు వేరే బండ్ల వాళ్ళు కూడా. అలాగే అక్కడ బురద అయితే చూశారు కదా, చాలా ఓవర్ అయితే ఉందన్నమాట బురద. ఆ బురదలోన ఇంక ఏం చెప్పుకోకూడదు మా ఇద్దరు పరిస్థితి. ఒక పక్కన వర్షము, ఇంకేం చేస్తా అసలు చాలా అయిపోయింది. ఇంకా ఇక్కడ నుండి డైరెక్ట్ గా సిరూరుకి వెళ్ళిన తర్వాత మనం లోడ్ రేపు ఏదైనా పెట్టుకున్నప్పుడు ఎలాగో బంక్లో డీజిల్ వేసుకోవాలి కాబట్టి ఆ బంక్లో మనం ముందుగానే వెళ్ళినప్పుడు కుదిరితే అది బంకు తెరిచింటే డీజిల్ ఫుల్ చేసేసుకొని పార్కింగ్లో పెట్టేసుకుందాం. పార్కింగ్లో పెట్టుకున్న తర్వాత రేపు ఏదైనా లోడ్ సెట్ అయినప్పుడు మనం వెంటనే బయటకు అయితే వెళ్ళిపోయేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ నుండి బయలుదేరిపోదాం. టైం కూడా మనకి కరెక్ట్గా ఐదు ఇరవై అయితే అవుతా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బంక్లో మళ్ళీ చూద్దాం ఎంత పడుతుంది ఏంటనేది అక్కడ చూసుకుందాం, ఓకేనా?
నిన్న నైట్ కరెక్ట్గా మనం నైట్ పదిన్నర ఆ టైంకి అయితే ఇక్కడ సిరూరుకి అయితే రావడం అయితే జరిగింది. ఇంకా తర్వాత నాలుగు బండ్లు ఉన్నాయి. నాలుగో బండి అయిన తర్వాత మంది ఐదో సీరియల్ మనది అనమాట. ఇక సరేలే, ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇంకా ఆ బండ్లు అయిన తర్వాత మన బండి పిలుస్తారులే కానీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా మన బండిలో ఉండే పట్టాలు నిన్న బాగా అన్లోడింగ్ జరిగే టైంలో వర్షం బాగా పడింది కదా, ఆ పడినప్పుడు ఇంకా పట్టాలు కూడా మాకు పైకి వేసుకునే దానికి అస్సలు ఛాన్స్ లేదనమాట. ఎందుకంటే పైప్ లోడ్ తీసుకొచ్చేటప్పుడు మనకి ముందు గ్యాప్ ఉంది, వెనకాల గ్యాప్ ఉంది. మనం పట్ట వేసుకొని క్యాబిన్ ముందర అంత కింద వదులుకున్నాం కదా, ఇక మన క్యాబిన్ మీద ఎత్తుకునేదానికి అవకాశం లేకపోయేసరికి బాడీలో అయితే కింద అయితే పెట్టేసుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇక శరీరంకి వచ్చిన తర్వాత మార్నింగ్ మేము ఇంకా బండిలో ఉండే వంట అంతా చేసుకున్న తర్వాత ఇక పట్టాలన్నీ ఎండకి ఆరబెట్టేసుకొని బాగా ఉరిపించింది అనమాట. ఎండ కూడా పడింది. ఇక ఆ టైంలో ఆరబెట్టుకుని అంతా మార్చుకొని వెనకాలైతే పెట్టేసుకున్నాం. ఇంకా మనకి టైం ఇప్పుడు ఒంటి గంట అయితే అవుతుంది. జస్ట్ ఇప్పుడే ట్రాన్స్ఫర్ అయిన పిలిచి మనకు ఒక లోడ్ అయితే చెప్పాడు అనమాట. చెన్నైకి ఉల్లిపాయ లోడ్ సెట్ చేసుకున్నాం. కాకపోతే ఇక్కడ నుండి మనం శ్రీరాంపూర్కి అయితే వెళ్ళాలి. శ్రీరాంపూర్ మార్కెట్ నుండి లోడ్ అయితే ఉందని అయితే చెప్పాడు. ఇంకా మనకి మార్కెట్ వచ్చేసి సేమ్ మళ్ళీ అంతకుముందు ట్రిప్లో మనకి ఎలాగైతే రాశాడో టన్నుకి మూడు వేల మూడు వందలు సేమ్ అదే మాదిరిగా అయితే రాశాడు. కాకపోతే అంతకుముందు మూడు వేల ఆరు వందలు మూడు వేల ఏడు వందల దాకా కూడా వెళ్ళిపోయింది. కాకపోతే ఇక బండ్లు ఇంకా ఎక్కువ వస్తూ ఉన్నాయి. అందులో వచ్చేసి అన్ సీజన్, ఇంకా ఉల్లిపాయలు కూడా కొద్దిగా స్లో ఉన్నట్టయితే ఉందన్నమాట. ఇంక సర్లే ఇంకేం చేస్తాం, మళ్ళీ ఆగితే మళ్ళీ రోజులు వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను లోడ్కి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ నుండి మనం శ్రీరాంపూర్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకు ఒక నూట పది కిలోమీటర్ల దాకా అయితే వచ్చేస్తుంది. ఈలోగా ఆఫీస్ దగ్గర మనం రాయించుకుని వచ్చిన తర్వాత ఇంకా మన బండిలో గ్రీస్ కొట్టేదానికి ఆ చిన్న గన్న అయితే ఉండేది. ఆ గన్నతో కొట్టేదానికి చాలా ఇబ్బంది అయితే అవుతూ ఉంటది అనమాట. ఇక ఇది పెద్ద బండి కాబట్టి ఎక్కువ కట్టాలకే ఉందన్నమాట పిన్నులు, జైంట్లు అట్లాంటివి ఏం లేవు. ఇక ఇన్స్రాడ్లు గుండ్లు కూడా లేవు. కింగ్ పిన్లు, జైంట్లు, బూస్టర్లకు అయితే ఉన్నాయి. ఇక మనం పెద్దది ఐదు కేజీల గ్రీసు ఎప్పటి నుండో తీసుకుందాం, అదైతే ఈజీగా ఉంటుందని చెప్పి అయితే అనుకున్నాను. ఇవాళ ఐదు కేజీలది గ్రీస్ కొట్టే బాక్స్ అనమాట ఇది. ఇంకా ఇందులో తీసుకొని సేమ్ ఇక్కడ పైన ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉందన్నమాట గ్రీస్ గన్ను కూడా. ఇక మనకు కూడా ఈజీగా ఉంటుంది అనమాట కొట్టేదానికి. అందులో ఐదు కేజీల గ్రీస్ ఫుల్ నింపేసి పెట్టేసుకుంటే ఇక మనం ఒకరు పట్టుకున్నా ఒకరు చేతితో అయితే కొట్టొచ్చు, ఈజీగా ఉంటుందని ఇదైతే తీసుకున్నాం. అసలు మనం చిన్న గన్నుతో కొట్టినప్పుడు గ్రీస్ వచ్చేసి చాలా టైట్గా ఉంటుంది. ఈ మధ్యన ఎక్కడ అస్సలు ఏ క్లీనర్ కూడా గ్రీస్ కొట్టే అవకాశం అయితే లేదు. ఎక్కువ మిషన్లు వచ్చినాయి కాబట్టి ఎక్కువ మిషన్ తోనే కొట్టిస్తా ఉన్నారు బయట. ఆ మిషన్లో కొట్టే గ్రీస్ వచ్చేసి వాళ్ళు ఏది పడితే అది గ్రీస్ వేసేస్తా ఉంటారు. ఒకవేళ మంచి క్వాలిటీ ఏదైనా వేసినా కానీ అది ఎక్కడో ఒక చోటు ఉంటుంది. ఇంకా బయటికి ఎక్కడన్నా వేరే స్టేట్లో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఇంకా గ్రీస్ వచ్చేసి అప్ గ్రీసింగ్ చేసిన తీసిన వేస్ట్ గ్రీస్ ఏదైతే ఉంటుందో అలాంటి గ్రీస్ అయితే వాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు అనమాట. అందులో కొట్టినప్పుడు మనకి పిన్నులకు కానీ కింగ్ పిన్లకు కానీ కట్టాలు అన్ని కొట్టినప్పుడు తొందరగా ఆరిపోతుంది. ఇంకా పిన్నులు కూడా ఇదైపోతూ ఉంటుంది అని చెప్పి ఇంకా నేనైతే ఇంకా ఇట్లాంటిది అయితే తీసుకున్నా. ఇంకా మనమే ఐదు కేజీలు గ్రీస్ డబ్బా తీసుకుని మంచిది, ఇందులో నింపేసి పెట్టుకుంటే ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా మనమే గ్రీస్ అయితే కొట్టించేసుకోవచ్చు. సూపర్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి యూజ్ చేసినప్పుడు ఎలా ఉంది అంటే అనేది చూద్దాం అది కూడా. ఇంకా బంక్లో వచ్చేసి మన బండి వచ్చేసి పార్కింగ్లో అక్కడ కింద పెట్టుకోకుండా ఇటు సైడ్ పెట్టేస్తున్నాం. రాత్రి డీజిల్ ఫుల్ చేయించామన్నమాట. ఇక్కడే డీజిల్ ఫుల్ చేసినప్పుడు మనకి మూడు వందల పంతొమ్మిది లీటర్లు అయితే పట్టింది. ఇంకా అంత పట్టిన తర్వాత ఇక్కడే పెట్టేస్తున్నాం సైడ్లో. ఇక పట్టాలు కూడా ఇక్కడే కిందే చేసుకుని బాగా ఆరబెట్టుకున్నాం. ఫోల్డింగ్ చేసుకుంటే కింద అయితే పెట్టేసుకున్నాం. ఇక దీన్ని పైకి లేపి వేసుకోవాలా, కాకపోతే ఏమన్నా పట్టుకుని చాందు నేను ముగ్గురు కలిపి లేపితే బండిలో పడిపోతుంది అనమాట. ఎవరినన్నా కుదిరితే పక్కన బండి వాళ్ళని పిలుచుకొని వచ్చేద్దాం. ఇంకా అక్కడ నుండి ఇక మన తాడిపత్రి బండి రెండు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చి అడిగితే ఇంకా వెనకాలైతే వాళ్ళు కుర్రాడు ఉన్నాడంట. ఇంకా వాళ్ళు పిలుచుకొని మనం పట్ట పైకైతే వేసేసుకుందాం. అన్నని అడిగితే ఇంకా అన్నకు వచ్చేసి కొద్దిగా ఏదో బాగాలేదు, హెల్త్ బాగాలేదు, మా కుర్రాన్ని పిలుచుకోమని అయితే చెప్పాడు అనమాట.
ఇంకో మడత ఇచ్చావు, దానిపైన ఇంకో మడత ఇచ్చావు, ఇంకా సన్నగా అవుతుంది నీకు.
అవు అవు ఆల్రెడీ ఇప్పుడు ఇట్లా ఇంకోటి ఫోల్డ్ చేస్తే కూడా లేస్తుంది. ఏంటికి అంత ఇబ్బంది ఏంటికి అని అంటున్నాం. ఎవరు లేకుండా ప్రయత్నిస్తాం. మన బండ్లలో ఇన్ని బండ్లు పెట్టుకొని మనం మనం హెల్ప్ చేసుకుంటే ఇంకేంటికి, ఇప్పుడు ఎవరు లేకుంటే ఇంకా సర్లే అని చెప్పి అట్లా చేసుకుంటారు అనమాట.
మన వచ్చాను వచ్చాను
అనా సార్ బాగా తీసుకో సర్లేపా. మీరు చూశారు కదా ఇట్లా ఉందనమాట. మన డ్రైవర్ డ్రైవర్లే కరెక్ట్గా ఐకమత్యం లేదు చూడండి. మనోళ్ళు కదా అని చెప్పి అడిగినకి వస్తే మనకి అన్ని ఏదో చెప్తా ఉంటారు. మనోళ్ళు ఉన్నప్పుడు మనకి ఏంది ధైర్యం అని భయపడేది ఎందుకు అని చెప్పి పిలిచేదానికి వచ్చినాను. ఆయన అలా అంటున్నాడు. ఇంకేదో ఆయన కూడా కొద్దిగా బాగానే పొద్దు నుంచి అలవాటు అయినా పర్వాలేదు. ఇంకా పట్టు అయితే పైన అయితే చేసుకుందాం. మనకన్నా ముందు అన్నబండి అనమాట ఉండేది. కాకపోతే అన్నబండి తాడిపత్రి బండి అన్నకు వచ్చేసి ఒక తిరుపతి నెల్లూరు అయితే వెళ్తాను, చెన్నై వర్షం ఫుల్ ఉంటుంది, నేను వల్లనప్ప స్వామి మీరు వెళ్ళిపోండి, నా నిదానంగా రెండు రోజులు పడుకోడు కానీ ఎత్తుకొస్తానని అంటున్నారు అనమాట అన్న వచ్చేసి. ఇక అన్న బదులు ఇప్పుడు అన్న సీరియల్ ఉంటే నాది వచ్చింది కాబట్టి నేను ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను. ఇంకా మొత్తానికి ఎట్లా అన్నని పిలుచుకుని పట్టా కూడా వేసుకున్నాం. చాలా కూడా ఫుల్ టైట్గా అయితే కట్టేసాడు పైన పట్టా. అట్లా ఎందుకు కప్పామంటే పట్టా లోపల రెగ్జిన్ పట్టా ప్లాట్ఫామ్ పట్టా నానుకోకుండా అట్లా పెట్టేసుకొని ఇంకా కవర్ చేస్తున్నాం అనమాట. ఇంకా మనకు కూడా ఇబ్బంది అయితే ఉండదు. టైం అయింది మనకి ఒకటిన్నర అయిపోయింది అనమాట. చాలాసేపు అయింది ఆఫీస్ ఆయన మనకి లెటర్ ఇచ్చి. తొందరగా వెళ్ళిపోదాం, ఎందుకంటే మార్కెట్ లోడింగ్ కదా, తొందరగా పోతే మనకు కూడా ఈజీగా అయితే ఉంటుంది. లెఫ్ట్ రైట్ పోనీ రైట్ రైట్.